కాదు శాస్త్రి గారు, మీ సూచనలు సలహాలు కూడా కావాలి మాకు, ఎందుకంటే మీ పెద్దవాళ్ళు, మీ బ్లెస్సింగ్స్.
అది సూచనలు సూచనలు కాబట్టి కొంచెం చెప్తాను.
చెప్పండి.
కొంచెం ఉంటాయి వెనక ముందు తప్పులు గిప్పులు అన్ని జరుగుతుంది, మానవ సహజం.
అవును.
దానికి ఎవడం కూడా అతీతులం కాము కాబట్టి తప్పులు జరుగుతాయి. కానీ తప్పు ఒకటిదే అని చెప్పేసి ఏనాడు మనం అనుకోకూడదు.
అవును.
తప్పు అనేది ఇద్దరు కలిసి చేసేదే అవుతుంది. కాబట్టి ఆ తప్పులో వాడిదే ఒక తప్పు అనుకుని మటుకు ఉంటే అది పెద్ద తప్పు.
అవును.
కాబట్టి ఉంటాయి చిన్న చిన్నవి అవకతవకలు ఉంటాయి, ఆ వాటిని ఉంటాయి. ఉండే మరి కొండల్లో కూడా మనం ఎక్కుదాం అనుకుని వచ్చిన వాడు కొంత కొంత దూరం ఎక్కిన తర్వాత మెట్లు గట్రా పెరుగుతుంటే అప్పుడు మనకి బాధ కలుగుతుంది. అలాగే ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోకుండా మనం వచ్చిందల్లా దైవాన్ని చూద్దామని చెప్పి మంచి అభిప్రాయంతో వచ్చాం, అలాగే ఉందాం, కలివిడిగా ఉందాం. కొన్ని మాటలు అనుకున్నా, కొన్నిసార్లు అనుకున్నా మానవ సహజం కాబట్టి వెంటనే మర్చిపోవడం కూడా మందే, మన డ్యూటీ కాబట్టి వెంటనే మర్చిపోయి ఎలా ఉన్నాము అంటే వాళ్ళు అలాగే ఉండి అలాగే విడిపోయి మళ్ళా మళ్ళా కలిసి కలిసినప్పుడు మొహం చూసిన మొహం తిప్పేసుకోకుండా ఎందుకు కనిపించాడు రా వీడు, నా పని పాడైపోయింది అనుకునే ఉండేటట్టుగా
అవును.
ముఖం తిప్పుకోకుండా
అందరికీ సంతోషంగా ఉండాలి.
అంతే అంతే.
ఏమేమి
ఏమంటే
నిజమే మీరు అన్నట్టు కట్టు
నేను చెప్తాను, ఏమేమి పట్టుకెళ్ళాలి,
ఎదురు పడినప్పుడు
కట్టుకున్న మొగుడు పిల్లలకి పట్టలేదు, సొంత తల్లి పిల్లలకి అన్నదమ్ములకి పట్టలేదు.
అది
సో అలాంటిది ఒక ఏ ముక్కు మొహం పరిచయం లేని వాళ్ళు ఒక పదిహేను రోజుల పాటు ఒకే కుటుంబంలా కలిసి ఉండడం అన్నది కూడా చాలా మంచి విషయం.
ఒక గ్రూపులోకి వచ్చి ఎన్ని రకాలైన మనుషులు, చాలా కష్టమైన విషయం. ఏమంటే ఇది రకరకాలైన అభిప్రాయాలతో వచ్చిన వాళ్ళమే, ఒక భిన్న అభిప్రాయాలు,
సో అది అంటే రక మనస్తత్వాలు, అవును, భిన్నాభిప్రాయాలు, భిన్న మనస్తత్వాలు.
కొన్ని అభిప్రాయాలు, ఆలోచనలు.
భిన్న ఆలోచనలు, భిన్న రుచులు, భిన్న ఆలోచనలు, భిన్న రుచులు, అవి కూడా కాకుండా
అవును అవును.
ఏమేమి పట్టుకోవాలో అదే చెప్తాను.
ఇప్పుడు కానీ ఇవన్నీ ఉన్నా కూడా బాగా ఉంది.
ఆవిడ ఎక్స్ అవును,
చెప్పాలంటే లాస్ట్ ఏమిటి కావాలి మనకి? పరమావధి ఏంటి? సంతోషం.
సంతోషం
సంతోషం కలిగిన తర్వాత మిగతా చిన్న చిత్తగా ఏముంటాయో అవి పక్కన పెట్టుకుని చక్కగా కరివేపాకులా తినకుండా పక్క పెట్టేసి వచ్చింది.
అంతే, సంతోషం సగం బలం. Claps claps claps.
శర్మ గారా?
Sastry గారండి.
శాస్త్రి గారు బాగా చెప్పారు.